నిజామాబాద్ తమలాపూర్ గ్రామంలోని భారీ వర్షాలకు నీళ్లు ఇట్లా ఇండలోకి వస్తున్నాయి ఇక్కడ ఈ ప్రాంతంలో మనం ప్రస్తుతం మనం ఎస్సీ గలీలో ఉన్నాము మరి నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి వీళ్ళకి ఏం ప్రాబ్లం లేని ఈ సమస్య తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి అమ్మాయిలు బాగా అవుతున్నాయి కంగారు ఉన్నది వీళ్ళు బాగున్నాయి ఇంకా లోపల దాకా పోదే పోదాము మరి ఎట్లా ఇప్పుడు అంటే వర్షంపట్టేనా వర్షంపట్టే పరిస్థితి అధికారులు ఆఫీసర్ పోయి చెప్తే సో పట్టించుకుంటలేరు పట్టించుకుని అప్పుడు తక్కువకున్నాం ఇక అట్లా సో ఇప్పుడు మా బాబు వండి ఇప్పుడు పదిహేను రోజులు వచ్చింది సో మంచి అందుకోసం చెప్పమ్మాని వచ్చిన వాళ్ళు లేరు వాళ్ళు లేరు మేము మీకు కాల్ చేయబట్టి మీకు కాల్ చేసినాం కాబట్టి మరి మీ మీకు బెదిరిస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓన్లీ ఫోటో తీసుకుని వేరు కానీ మాత్రం ఇది కొన్ని సమాచారం నుంచి ఇలానే ఉంది మాత్రం దీన్ని పట్టించుకున్న మానవాడు లేడు దోమలకు ఈగలకు ఇక్కడ మన చల్ల పౌడర్ అయినా కలిగి మేము ఏదైనా కంప్లీట్ చేసినప్పుడు ఏదో వచ్చి ఇట్లా ఇట్లా చేయడం పోవడం అంత అంతకుమించి ఏదైనా దీన్ని కాల్ ఇద్దామన్నా మానవాడు లేడు ఎంత సర్పంచులు ఎక్కిరు దిగిరు అంతా కానీ మాత్రం ఏం చేస్తారు ఈగలు చేపట్టి పిల్లలకు డెంగ్యూ అవి రాష్ట్రం చూడండి మీరు మొత్తం వచ్చేసి మొత్తం ఇల్లంతా కూడా నాశనం అయిపోతుంది ఎంచాలంతేగాక మీ మీడియాకి ఫోన్ చేస్తుంది చూడండి మరి ఇక్కడ ఈ లోతట్టు ప్రాంతంలోని ఎస్సీ కాలనీలోని జనాల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి మరి ఒక్క అధికారి కానీ ఆఫీసర్లు కానీ ఎవరు రావడం లేదని చెప్పేసి ప్రజలు మీడియాకు తెలియచేయడం జరిగింది దాని సంఘటన నేపథ్యంగా మనం ఇక్కడ వచ్చి ప్రత్యక్షంగా లైవ్ చూస్తున్నాం ఇది రోడ్డు ఇది చెరువులాగా ఉంది ఇప్పుడు కనీసం ఇది రోడ్డు ఎంత లోతుగా ఉందని కూడా మనం దృశ్యాలు చూస్తున్నాము చెప్పండి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు కళ్ళబొల్లి కబుర్లతో మభ్య మాకు రాదు నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం ప్రలోభాలకు లంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూల్ నిసంహప రూలర్ కమలాపురం గ్రామంలోని భారీ వర్షాలకు నీళ్ళు ఇట్లా ఇందలోకి వస్తున్నాయి ఇక్కడ ఈ ప్రాంతంలో మనం ప్రస్తుతం మనం ఎస్సీ గలీలో ఉన్నాము మరి ఈ నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఏం ప్రాబ్లం అనేది సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి అమ్మా ఆనలొడపులాల నీళ్ళు లేదు నాయనా నీళ్ళు ఎడి దూమల బాగు አይతునే ఇడ బొంద చేసిరు ఎక్కడే అంత కంగారు ఉన్నది நிள் பாகுனா இங்கே நபே போதம்

ఎవరు వచ్చిన వాళ్ళు లేరు పట్టించుకున్న వాళ్ళు లేరు మీకు మేము మీకు కాల్ చేయబట్టి మీకు కాల్ చేసినాం కాబట్టి వారు మీకు మీకు బెదిరిస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓన్లీ ఫోటో తీసుకుని వేరు కానీ మాత్రం ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఇలానే ఉంది మాత్రం దీన్ని పట్టించుకున్న మానవాడు లేడు దొంగలకు ఇక్కడ మన చల్ల పౌడర్ అయినా మేము ఏదైనా కంప్లైంట్ చేసినప్పుడు ఏదో వచ్చి ఇట్లా చేయడం పోవడం అంతే మంచి ఏదైనా కాల్ చేద్దామన్నా మానవాడు లేడు ఎంత సర్పంచులు ఎక్కిరు దిగిరు అంతా ఇంకా ఎరు మాత్రం చేస్తారు ఈగలు చేయబట్టి పిల్లలకు డెంగ్యూ అవి వీటిలో మేము అయితే చూడండి మీరు అవసరం ఏదంటే మొత్తం మొత్తం ఇల్లంతా కూడా నాశనం అయిపోతున్నారు మీడియాకి ఫోన్ చేసే చూడండి మరి ఇక్కడ ఈ లోతట్టు ప్రాంతంలోని ఎస్సీ కాలనీలోని జనాల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి మరి ఒక్క అధికారి కానీ ఆఫీసర్లు కానీ ఎవరు రావడం లేదని చెప్పేసి ప్రజలు మీడియాకు తెలియడం జరిగింది దాని సంఘటన నేపథ్యంగా మనం ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా లైవ్ చూస్తున్నాం ఇది రోడ్డు ఇది చెరువులాగా ఉంది ఇప్పుడు కనీసం ఇది రోడ్డు ఎంత లోతుగా ఉందని కూడా మనం దృశ్యానికి చూస్తున్నాము చెప్పండి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం ప్రలోభాలకు లంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూల్